నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. పోలీస్ కమిషనర్ను కలిసిన సింగరేణి అధికారులు. ఆర్టీసీ బస్ స్టేషన్ ఏరియాలో రోడ్డు వెడల్పు కూల్చివేతలు. ఆటో డ్రైవర్కు విహెచ్ఆర్ చేయూత. ఈశ్వర కృపకు డాక్టర్ అపర్ణ అస్తము. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
Nobel education empowerment association మరియు సింగరేణి కాలరీస్ కంపెనీ సంయుక్త నిర్వహణలో రామగుండం ఏరియా 1, 2, 3 ఏరియాలు, పెద్దపల్లి మరియు మంచిర్యాల జిల్లాల్లో నిరుద్యోగ యువతి యువకుల కోసం దాదాపుగా 100కు పైగా కంపెనీల్లో 3000 పైచిలుకు ఉద్యోగాల కొరకు మెగా జాబ్ మేళా ఈ నెల 18న గోదావరిఖనిలోని సింగరేణి జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ప్రాంగణంలో నిర్వహిస్తున్న నేపథ్యంలో సింగరేణి అధికారులు రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జాను ఈరోజు కలిశారు, సహకారాన్ని కోరారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ ఈ జాబ్ మేళ నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కాగా ఈ మెగా జాబ్ మేళకు సంబంధించిన పోస్టర్ను ఈ సందర్భంగా రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జా, పోలీస్ అధికారులు మడత రమేష్, స్పెషల్ బ్రాంచ్ అధికారి రాఘవేంద్రరావు, RG 1 general manager Lalit Kumar, senior security officer వీరారెడ్డితో కలిసి ఆవిష్కరించారు.
18th Singareni collieries ద్వారా ఒక జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరుగుతూ ఉంది. మోర్ దెన్ 25 సెక్టర్స్ నుంచి రిక్రూటర్స్ అందరు వస్తున్నారు. వాళ్ళు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్, ఇంటర్మీడియట్ అందరు డిఫరెంట్ డిఫరెంట్ లెవెల్స్లో ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ తీసుకువస్తున్నారు. మీ మాధ్యమంతో మాకు అందరు స్టూడెంట్స్తో, ప్రజలతో రిక్వెస్ట్ ఉంది, మీరు ఈ జాబ్ మేళాలో ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేట్ చేయండి. తప్పకుండా ఈ అవసరంకి లాభం తీసుకోండి. మీ కెరియర్లో ఇది ఒక చాలా ఇంపార్టెంట్ పివటల్ పాయింట్ తీసుకురావడానికి ఇది ఎఫర్ట్ మన లోకల్ జిఎం గారు, లలిత్ కుమార్ గారు, మన చైర్మన్ సింగరేణి కొలియరీస్ గారు, వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. It's a very commendable and appreciable effort. Police వైపు కూడా మేము ఈ పనికి అన్ని వైపు సపోర్ట్ చేస్తాం. Thank you.
వీర్లపల్లిలోని ఈశ్వర కృప వృద్ధాశ్రమానికి గోదావరిఖని ప్రాంత ప్రముఖ స్త్రీ వైద్య నిపుణురాలు డాక్టర్ లక్ష్మీవాణి చేయూతనిచ్చారు. ఆర్థిక సహాయాన్ని ఈరోజు అందించారు. ఈ సహాయం తన జీవితాంతం అందిస్తామని ప్రకటించారు. ఈ సహాయాన్ని ఈశ్వర కృప కార్యనిర్వాహకుడు పిటి స్వామికి లక్ష్మీవాణి అందించారు.
ఈశ్వర కృప వృద్ధాశ్రమం నిర్వహణకు చేయూతనందించవలసిందిగా చేసిన విజ్ఞప్తి మేరకు ప్రముఖ మహిళా వైద్యురాలు శ్రీమతి లక్ష్మీ వేణి గారు ఈరోజు ఈశ్వరకృప వృద్ధాశ్రమానికి ఉచితంగా కొంత విరాళాన్ని అందించి, ఇది తన జీవితాంతం కూడా కొనసాగించగలరనేటువంటి హామీ ఇచ్చినారు. ఇది వారి పెద్ద మనస్సుకు, విజ్ఞతకు, అలాగే వితరణకు సాక్ష్యంగా ఈ సంఘటనను మేము పరిగణిస్తున్నాం. ఇది అందరికీ ఆదర్శ మార్గంగా ఉంటుంది. మిగతా వాళ్ళు కూడా ఆమెను అనుసరిస్తే ఇట్లాంటి సోషల్ సర్వీస్ చేసేటువంటి వ్యక్తులందరికీ కూడా లాభం జరుగుతుంది. వారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
రామగుండం పట్టణ బీఆర్ఎస్ పార్టీ మైనార్టీ అధ్యక్షుడు ఎండి అతారోద్దీన్ రోజువారీ కిరాయికి ఆటో నడుపుకుంటూ జీవనం కొనసాగిస్తూ ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నాడు. విషయం తెలుసుకున్న బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు వాల్య హరీష్ రెడ్డి ఫైనాన్స్లో సొంత ఆటో కొనుక్కోవడానికి డౌన్ పేమెంట్గా 30,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని వాళ్ళు హరీష్ రెడ్డి ఫౌండేషన్ ద్వారా అందించారు. సొంత ఆటో కొనుక్కోవడానికి ఈ సహాయాన్ని అందించారు. ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతాపూర్వకంగా బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధి ఎండి జాహీద్ పాషా ఆధ్వర్యంలో గోదావరిఖని ఐబీ కాలనీలో జరిగిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా అంతర్గాం మండల మాజీ జడ్పీటీసీ ఆముల నారాయణ పాల్గొని మాట్లాడారు. ఈ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ రమణారెడ్డి, నాయకులు బక్కి కిషన్, పోలాడి శ్రీనివాసరావు, రొడ్డ సంపత్, నాగుల మోహన్ రావు, అడ్డగట్ల గోపి, కొయ్యడ రమేష్, నూతి రాజ్ కుమార్ తదితరులు ఉన్నారు.
VHR foundation chairman Valya Harish Reddy American వారు మన టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకత్వంలోని మన రామగుండం నియోజకవర్గంలోని పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వారి ఫౌండేషన్ తరఫున సాయం చేస్తున్నారు. మొన్న పోయిన మార్చి 15, 17 తారీఖున ఇద్దరు పెద్దంపేట యువకులు యాక్సిడెంట్ అయిపోతే వాళ్ళ కుటుంబానికి అండగా నిలిచి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు, 20,000 రూపాయలు సాయం చేసిండు. అలాగనే మన మైనారిటీ పేద ముస్లిం, రామగుండానికి చెందిన మన పేద ముస్లిం అయిన అఖ్తర్ కూడా వారి జీవనోపాధ్యాయానికి ఈ 30,000 రూపాయలు మన విహెచ్ఆర్ ఫౌండేషన్ వాళ్ళ హరీష్ రెడ్డి గారు సాయం చేసడం బాగా చాలా సంతోషకరమైన విషయం. వారు ఇంకా పేదలకు, మన రామగుండం నియోజకవర్గంలో పేదలకు, పేద ముస్లింలకు, బడుగు బలహీన వర్గాలకు వాళ్ళ ఫౌండేషన్ తరఫున ఇంకా సాయం చేయాలని వారు
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు వ్యాల హరీష్ రెడ్డి గారికి ఈ యొక్క ఇట్లా అతనికి ఉపాధి నిమిత్తము సొంత ఆటో కొనుక్కోవడానికి సాయం చేయవలసిందిగా కోరితే వారు వారి తరపున ఒక 30,000 రూపాయలు అందించి ఫైనాన్స్లో ఆటో ఇప్పించడం జరిగింది. కాబట్టి వ్యాల హరీష్ రెడ్డి గారికి మేము టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల తరపున వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా
అన్నగారు చాలా అమెరికాలో ఉండి కూడా టీఆర్ఎస్ కార్యకర్తలను గుర్తిస్తారు. చాలా thank you అన్న, నాకు ఒక జీవన ఉపాధి ఇచ్చారు. బీఆర్ఎస్లో 5 సంవత్సరాల నుంచి నేను హార్ట్ఫుల్లీ ఒక బీఆర్ఎస్ ఆర్మీ లెక్క, బీఆర్ఎస్ కార్యకర్త లెక్క వర్క్ చేసిన. కానీ మీరు అక్కడ ఉండి కూడా గుర్తించినంటే నేను ఇక్కడ ఉన్న ఈ ఫౌండేషన్ ద్వారా ఇలా అందరికీ, వాళ్ళ జాహిద్ పాషాభాయికి, అన్నగారికి, ప్రతి ఒక్కళ్ళకు, ఈ ఫౌండేషన్కి అందరికీ నా మనసు తరఫున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తెలంగాణ, జై బీఆర్ఎస్. మన వ్యాలాల హరీష్ రెడ్డి అన్న గారి నాయకత్వం వర్ధిల్లాలి.
4 లేబర్ కోడ్ల రద్దుకై ఈ నెల 20న జరిగే సార్వత్రిక సమ్మెలో సింగరేణి కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు పిలుపునిచ్చారు. మే 20న జరిగే దేశవ్యాప్త సమ్మె విజయవంతం కోసం ప్రచారంలో భాగంగా ఈరోజు జీడీకే వన్ ఇంక్లైన్ గని వద్ద గేట్ మీటింగ్ నిర్వహించారు. ఈ గేట్ మీటింగ్లో సింగరేణి కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు ఐఎఫ్టీ రాష్ట్ర అధ్యక్షుడు I Krishna, TNTUC రాష్ట్ర నాయకుడు ఎస్ రవీందర్, హెచ్ఎంఎస్ నాయకుడు దొబ్బెట సతీష్, టీఎన్టీయూసీ నాయకుడు శేఖర్లు మాట్లాడుతూ మోడీ ప్రభుత్వం దేశవ్యాప్తంగా బొగ్గన్లను అమ్మడానికి పెట్టిందని, బొగ్గు పరిశ్రమ సజీవంగా సమాధి చేస్తూ ఉందని, సింగరేణిలో కొత్త బావులు అనుమతించకుండా కట్టడి చేస్తుందని ఆరోపించారు. ఈ సమావేశంలో సింగరేణి కార్మిక సంఘాల ఐక్యవేదిక నాయకులు ఈ Naresh, Edunuru Ramakrishna, I Rajesham, S Prasad, Rajanarsu, Rajababu, Sundilla Swamy తదితరులు ఉన్నారు.
ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ గత 10 సంవత్సరాల నుంచి కూడా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది. భారతదేశంలో ఉన్నటువంటి బడా పెట్టుబడిదారులైనటువంటి ఆదానీ, అంబానీ, జిందాల్, వేదాంత లాంటి అనేక కార్పొరేట్ శక్తులకు ఊడిగం చేసేటువంటి పరిస్థితిని ఇవాళ మొత్తం భారతీయ జనతా పార్టీ ఇవాళ తీసుకొచ్చినటువంటి పరిస్థితి. దానికి కారణం ఏమిటంటే స్వతంత్ర భారతదేశంలో 29 కార్మిక చట్టాలని అమలు జరిగి ఆ హక్కులపైన, సమస్యలపైన వాటి ద్వారా అనేక రకాల లబ్ధి పొందినటువంటి పరిస్థితి. కానీ ఇవాళ కార్మిక చట్టాలన్నింటినీ మార్చి 4 లేబర్ కోడ్స్గా తీసుకురావడం జరిగింది. ఈ 4 లేబర్ కోడ్స్ వచ్చినట్టయితే కార్మిక చట్టాల ప్రకారంగా ట్రేడ్ యూనియన్ పెట్టుకునేటువంటి హక్కు లేదు, సమ్మె చేసేటువంటి హక్కు లేదు, పని దినాలు పెరిగేటువంటి ప్రమాదం ఉంది. ఏదైతే మనం పరిశ్రమల దగ్గర గేట్ మీటింగ్లు పెట్టుకునేటువంటి స్వేచ్ఛ హక్కు లేనటువంటి పరిస్థితి. ఎక్కడైతే మనం పరిశ్రమలో ఇంతకుముందు మనం 15 రోజులు సమ్మె నోటీస్ ఇచ్చి మనం సమ్మె చేసేవాళ్ళం. కానీ ఈరోజు 60 రోజుల సమ్మె నోటీస్ ఇచ్చి మనం సమ్మెలోకి పోవాలంటున్నారు. అది కూడా చర్చలలో ఉన్నప్పుడు సమ్మెలోకి పోవడానికి వీలేదు. సమ్మె చేసినట్టయితే మొత్తం ఆ కార్మిక సంఘానికి ఆ మొత్తం నష్టాన్ని కూడా జరిమానా రూపంలో విధించడం జరుగుతుంది. సమ్మెకు నాయకత్వం వహించినటువంటి నాయకులపైన 3 నెలలు జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా విధించేటువంటి ఒక పరిస్థితి తీసుకొచ్చారు.
రామగుండం నగర పాలకంలో అభివృద్ధిలో భాగంగా జరుగుతున్న రోడ్డు వెడల్పు కోసం కూల్చివేతలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. ఈరోజు గోదావరిఖని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలో రాజీవ్ రహదారి ప్రక్కన సర్వీస్ రోడ్డు నిర్మాణం కాను రహదారి పక్కనున్న 20కి పైగా షాపుల ముందు భాగాలను తొలగించడానికి నగర పాలక అధికారులు పూనుకున్నారు. ప్రథమంగా షాపుల ముందున్న గద్దెలను ఫ్రోక్లైనర్తో తొలగించారు. నిర్దేశించిన విధంగా తమ షాపులను తొలగించాలని, కూల్చివేస్తున్న షాపుల వెనుక సింగరేణి 10 ఫీట్ల వరకు ఇచ్చే స్థలములో వెనుకకు జరిపి షాపులను పునర్నిర్మాణం చేసుకోవాలని అధికారులు ఆ షాపుల యజమానులకు సూచించారు. అయితే ముందస్తుగా ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఇలా కూల్చివేయడం సరికాదని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, గాజుల రాయమల్లు తదితరులు ఆక్షేపించారు. అధికారులతో వాగ్వివాదానికి దిగారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.